Welcome to Sri Bharat Ongole. ఈరోజు టంగుటూరు మండలం కారుమంచి గ్రామ పంచాయతీలో NTR భరోసా పెన్షన్ పంపిణీ చేసిన TDP సీనియర్ నాయకులు మేడికొండ రవీంద్ర మరియు పంచాయతీ డిజిటల్ అసిస్టెంట్ మల్లికార్జునరావు వృద్ధులకు, వికలాంగులకు, ఒంటరి మహిళలకు అందరికీ ఇంటి వద్దకు వెళ్ళి NTR భరోసా పెన్షన్ని అందించినట్టుగా మేడికొండ రవీంద్ర తెలియపరిచారు. ఈ విధంగా ప్రతి నెల ఇంటింటికి వెళ్ళి ఉదయాన్నే వాళ్ళ ఇంటి ముందు ఉండి నిద్ర లేపి వాళ్ళకి పెన్షన్ ఇచ్చే బాధ్యత మాదంటున్న కూటమి ప్రభుత్వం. జై కూటమి ప్రభుత్వం, జై హో కూటమి ప్రభుత్వం, జై హో మోడీ, జై హో చంద్రబాబు, జై హో పవన్ కళ్యాణ్.